అంకుల్, మీరు ఎప్పటి నుంచి వాడుతున్నారు?
నేను గత 2 సంవత్సరాల నుంచి వాడుతాను. ప్రతి కాయ కూడా తొలి కోతప్పుడు కూడా ఎంత ఇది సైజు ఉంటుందో చివరి కోత కూడా లాస్ట్ కాయ కూడా అదే సైజు ఉంటుంది. కలర్ కానీ ఏ మచ్చ తెగులు కానీ కాయకులుడు కానీ ఏం లేకుండా బాగుంటుంది. ఇది నెంబర్ 5 కాయ అండి. లాస్ట్ ఇయర్ అయితే నాటు విత్తనం లాస్ట్ కోతలో కూడా ఇదే సైజులో ఉంది. ఈ సంవత్సరం ఇంకా బాగుంది క్వాలిటీ. వేసిన చేనే వేసాము, క్వాలిటీ అయితే ఇంకా నెంబర్ 1 గా ఉంది. దిగుబడి కూడా బాగుంది. నేను వేసిన బలం అయితే 3 బస్తాలు పెట్టానండి ఎకరానికి, కేవలం 3 బస్తాలండి.
ఇప్పుడు వరకు.
అప్పుడు దుక్కులు వేసింది ఒకే ఒక బస్తా డిఏపి బస్తా కాడికి వేసాను. మొన్న వచ్చేసి ఒక 2 బస్తాలు 14 35 14 వేసాను. Avani Sudhi ఎకరానికి ప్యాకెట్ కాడికి వాడేవాడిని. నేను 9 ఎకరాలకు వాడాను. 9 ఎకరాలు బాగుంది. లేత అయినా కూడా బాగా రిజల్ట్ అయితే మాత్రం బాగుంది. బలం చాలా తగ్గింది. అంతకుముందు ఎకరానికి 9 బస్తాలు 10 12 బస్తాలు కూడా పెట్టేవాడు. ఇప్పటి వరకు 3 బస్తాలే దీనికి పెట్టింది. Avani Sudhiను Praanya వాడటం వల్ల మంచి రిజల్ట్ కనపడుతుంది. కాయ సైజు వచ్చింది, కాయ కుళ్ళుడు కానీ అట్లాంటి ఏమి లేవు.
చిన్న
500 టిక్కీలు బస్తాలకి 32 బస్తాలు వచ్చిందండి తాలుకాయ. పోయిన సంవత్సరం 550 టిక్కీలు మొత్తం అయింది. 550 టిక్కీలు గాను 32 టిక్కీలు తాలుగా వచ్చింది. దిగుబడి బాగుంటుంది, పైరు బాగుంటుంది, ఖర్చు కూడా రైతుకు చాలా ఖర్చు తగ్గుతుంది. మనం కొట్టులోకి వెళ్ళి షాపుల్లోకి వెళ్ళి మనం ఒక ముందు అడిగితే ఒక రకానికి అడిగితే వాడు 3 రకాల మందులు ఇచ్చి చాలా పెట్టుబడి కాస్ట్ అయిపోతుందండి. ఇదైతే మాత్రం రిజల్ట్ బాగుంది, పెట్టుబడి కూడా చాలా తక్కువలో ఉంది.